అలాగే ఇక్కడికి వచ్చేసేయండి.
ఇక్కడ సార్ ఏమైతుంది సినిమా?
సౌత్ ఇండియా బ్యాంక్ ఎక్కడ?
Habsiguda street number 8.
చూసినట్టే ఉంది.
చూసినా నేను హబ్సిగూడలో
ఏ భూషణ్ అది.
ఏం
ఇక్కడ చూపడు.
మిత్రులందరికీ నమస్కారం అండి. అయితే మేము ఒక కర్ణాటక గోల్డ్ ట్రేడింగ్, ప్రయాణేశ్వరి ట్రేడింగ్, తర్వాత ఏమో దీక్ష ట్రేడింగ్ అని చెప్పి పేరుతోని రాజేష్ హబ్సిగూడలో అతిపెద్ద మోసం చేశాడు. అందరికి ఫ్రాడ్, అందరి దగ్గర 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 150 కోట్ల రూపాయల స్కామ్ జరిగిందండి. ఇది ప్రతి ఒక్కరి దగ్గర పేరు పేరున అందరిని ఒక చెక్కులు ఇచ్చాడు. మాకు అన్ని దొంగ చెక్కులు ఇచ్చాడు. ఫ్రాడ్ మొత్తం దొంగ సిగ్నేచర్ చేశాడు.
ఫ్రాడ్ సిగ్నేచర్లు అంతా
ఫ్రాడ్ సిగ్నేచర్ తోని మేము అందరం మోసపోయాం సార్. దయ ఉంచి ఈ కేసుని చాలా బలపరిచి మీరందరూ కూడా మమ్మల్ని సహకరిస్తారని, దయచేసి న్యాయం చేయాలని.
న్యాయం చేయాలి.
ఇంకోటి ఏంటంటే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా విన్నవిస్తున్నాను నేను, ఇది మరి అందరికీ న్యాయం చేయాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను సార్. నాకు ఏం 5 లక్షలు పెడితే సార్ మాకు 4 లక్షలు ఇస్తా అని చెప్పి చెప్పిండు సార్ అందరికీ. మేము ఇట్లానే అందరం కలిసి మొత్తం అమౌంట్ డిపాజిట్ చేసాం. మా అందరికి చెక్కులు ఇచ్చాడు, అన్ని దొంగ చెక్కులే.
అంటే ఎప్పటి నుంచి నడుస్తుంది ఈ వ్యవహారం?
దగ్గర దగ్గర 8 నెలల నుంచి నడుస్తుంది సార్ ఇది. లాభాలు ఇచ్చాడు, ఎంత ఇచ్చాడు సార్? 40,000 ఇచ్చాడు ఒక్కొక్కరికి, 5 లక్షలు ఇచ్చిన వాడికి. మిగతా అన్ని పట్టుకుని వెళ్ళిపోయాడు వాడు. మాకు ఒక 4 నెలలు, 4.5 నెలలు మాకు రికవర్ చేస్తా అన్నాడు. అందరికీ ఇస్తానన్న అమౌంట్ మాకేం ఇవ్వలేదండి.
అంటే మీకు ఎన్ని నెలలు ఇచ్చిండు అట్లా?
5 మంత్స్లో ఇస్తా అన్నాడు. మాకు అట్లా 2 మంత్స్ ఏమో ఇచ్చాడు అంతే. 40,000 రూపాయలు చొప్పున 2 మంత్స్ ఇచ్చాడు అంతే. మిగతా అంతా ఫ్రాడే, ఒక్క రూపాయి ఇవ్వలేదు సార్.
మీరు పోయి అడిగితే ఏమంటుండ్రు? మీరు పోయి
మేము పోయాడు, మమ్మల్ని లోపలికి పోనిస్తలేరు సార్. లోపల జరగాల్సింది అన్ని మాకు రానిస్తలేరు లోపలికి. ఎంతమంది దగ్గర దీంట్లో ఒక 400 నుంచి 500 మంది ఉన్నాం సార్. దీంట్లో 500 మంది ఉన్నామండి. దీంట్లో లోపలికి గెలవలేదు, రానిస్తలేరు అని చెప్పి
మీరు అడిగితే ఏమంటారు?
ఆయన
రేపు రాత్రి అరెస్ట్ చేసి తీసుకొచ్చిరంట. మాకు పొద్దున్న ఇంటిమేషన్ వచ్చింది
అంటే మీరు ఏమైనా కంప్లైంట్ ఇచ్చారా
సార్. మేము ఇంకా ఈ కంప్లైంట్ ఎవరు మేము ఇవ్వలేదు, రేపు ఇద్దాం అనుకుంటున్నామండి. ఇవాళ సెలవు అని చెప్పేసి complaint Amount recover చేస్తానన్నాడు.
police station?
ఇంతవరకు ఒక్క రూపాయి ఇవ్వలేదు. ఇంతవరకు ఒక రూపాయి కంప్లైంట్ ఇచ్చారండి. కంప్లైంట్ ఇస్తే ఆయనకు ఎత్తుకొచ్చారు, కర్ణాటక ఉడిపి నుంచి ఎత్తుకొచ్చారండి తను లోపల.
ఎవరు ఆ సింధు? ఎవరు ఆ సింధు ఎవరు?
ఆమె కూడా ఇందులో డిపాజిట్, ఆమె కూడా లాయర్ ఒక ఆమె కూడా దీంట్లో డిపాజిట్.
నేను 5 lakhs పెట్టానన్న.
కృష్ణ కొద్దిగా
అయితే యాక్చువల్ నాకు ఇది ఫస్ట్ ఇంట్రెస్ట్ లేకుండే, కానీ కొందరు చెప్పడం వల్ల ఇన్వెస్ట్ చేశాను. సరే వస్తుంది కదా, కొంచెం నేను ప్రాబ్లంలో ఉన్నాను, ఆ ప్రాబ్లంలో క్లియర్ అయితే నాకు కొంచెం చిన్న ఆశతో పెట్టాను. పెట్టిన తర్వాత నాకు 2 వారాలు వేసిండు, అంటే ఒక 60-70 థౌసండ్ వరకు వచ్చింది. మిగతా మొత్తం అయితే లాస్ అయిపోయింది. ఆ తర్వాత నేను కంప్లైంట్ రేజ్ చేద్దాం అనుకున్నాను, కానీ ఫోన్ల ద్వారా కొందరు చెప్పాడు ఏంటంటే ఒక 1-2 మంత్స్ నాకు టైం ఇవ్వండి, 1-2 మంత్స్ టైం ఇవ్వండి, ఆ టైంలో నేను మళ్ళీ రికవర్ చేసి అందరిది మెల్లమెల్ల క్లియర్ చేస్తానని ఒక గట్టి నమ్మకంతో ఇది చేశాడు. దానివల్ల కేసు పెట్టలేకపోయాము. ఇక తర్వాత సింధు మేడం అన్న మేడం కొందరు కంప్లైంట్ చేసినారు. చేసిన తర్వాత ఇప్పుడు అతను మళ్ళీ రీసెంట్గా కాంటాక్ట్ అయ్యాడు. మా దాంట్లో కొందరు కాంటాక్ట్ అయ్యేసి, లేదు ఇంకా కొంచెం డబ్బులు అవసరం ఉన్నాయి, ఇన్వెస్ట్ చేయండి, ఎంత అయితే డబ్బులు పోయినాయి ఆ డబ్బులు మొత్తం మళ్ళీ నేను ట్రేడింగ్ చేసి రికవర్ చేసి ప్రతి ఒక్కరికి క్లియర్ చేస్తాను అని చెప్పాడు. ఆ నమ్మకంతోనే మళ్ళా ఇక ట్రేస్ అవుట్ చేసి నంబర్ ఫైండ్ అవుట్ చేసి ఎక్కడున్నాడు ఏంది లొకేషన్ కనుక్కొని ఇప్పుడు పట్టుకొని రావడం జరిగింది. కానీ మాకు ఎలాగైనా న్యాయం చేసి కొంచెం మేము కష్టపడిన డబ్బులు, మా ఎక్స్ట్రా డబ్బులు రాకపోయినా పర్లేదు, మేము పట్టిన డబ్బులు మాకు రిటర్న్ వచ్చేలాగా చేస్తే చాలండి. ఇది ఒకటే మేము కోరుకుంటాము.
ఆయన ఎక్కడ ఉంటాడు? ఆయన సిటీ అయినా ఇంకెక్కడ ఉంటాడు ఆయన?
అతను యాక్చువల్గా ప్రాపర్ వచ్చేసి కర్ణాటక అన్నారు, కానీ ఉండేది మాత్రం ఇక్కడ హైదరాబాద్లో. ఈ మొత్తం ఈ తతంగం ఇది అంతా అయినాక మళ్ళీ ఎక్కడికో వెళ్ళిపోయాడు.
స్ట్రీట్ నెంబర్ 8 సార్. అంటే ఆఫీస్ ఏమన్నా ఉందా?
అది ఆఫీస్ హబ్సిగూడలో స్ట్రీట్ నెంబర్ 8లో ఉండే ఆఫీసు,
ఆఫీస్ ఎంతమంది ఉంటారు
ఏం పేరు మీద ఉంది?
తీసేశాడు. ఆఫీస్ ముగ్గురు నలుగురు తన కింద ఒక నలుగురిని పెట్టుకొని వర్క్ చేశాడండి.
అంటే మీకు ఏం డౌట్ రాలే, ఇంత డబ్బులు కడుతున్నాం ఏంది?
లే డౌట్ రాలేదు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి స్టార్టింగ్లో ఒక 1-2 మంత్స్ నుంచి చేస్తూ ఉన్నాడు కాబట్టి ఎవరికైనా డౌట్ రాలేదు. న్యాయంగానే ట్రేడింగ్ చేస్తున్నాడు. ట్రేడింగ్లో నిజంగానే ఇన్కమ్ ఉన్న Praneshwari traders,
ఏం పేరు ట్రేడింగ్ పేరు? Karnataka.
Praneshwari gold trading అండి.
ఓనర్ పేరు? అదే.
రాజేష్ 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 అని అతను.
డైరెక్ట్ మీరు రాజేష్కే ఇచ్చారా?